ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద పండుగ అంటే సంక్రాంతి. పక్క రాష్ట్రాలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని వివిధ నగరాల నుండి గ్రామాలకు చాలా పెద్ద ఎత్తున జనాలు వెళ్తూ ఉంటారు. పక్క రాష్ట్రాల నుంచి కదా పక్కన పెడితే ఒక ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రధాన నగరాల నుండి వాళ్ళ సొంతూర్లకు వెళ్ళే వాళ్ళే అరవై నుంచి డెబ్బై లక్షల మంది వరకు ఉంటారు అని చెప్పి ఒక అంచనా. ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి రావాలి అన్నా, పక్క రాష్ట్రాల నుంచి రావాలి అన్నా, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఒక నగరం నుంచి మరో చోటికి వెళ్ళాలి అన్నా ఏ స్థాయిలో టికెట్ ధరలు వీపుల విమానం మోత మోగుతూ ఉందో అందరికీ తెలుసు. మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు ఏ స్థాయిలో ఉన్నాయని. ఎక్కడే కూడా అధికారుల పర్యవేక్షణ లేదు, ఉండేది కూడా తూతు మంత్రంగా ఉందన్న సంగతి కూడా తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్, విజయవాడ నుంచి కడపకు మామూలుగా ఏసీ బస్సుల్లో రెగ్యులర్ టైంలో ఎయిట్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉంటే ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్, మూడు నాలుగు రేట్లు పోతేవో లేకుంటే లేదు, కుప్పలు కుప్పలు పోటీ ఉన్నారు. నాకు మొత్తం ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి, త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఉంది. సరే, ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చే బస్సుల్లో ఆ రేట్లు కంట్రోల్ చేయలేకున్నారు, లేకుంటే వీళ్ళ పరిధిలో లేదు, కారణాలు ఏదైనా కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్నటువంటి ఈ రేట్లు కూడా ఎందుకు వీళ్ళు నియంత్రించలేకున్నారు? పోయినసారి సంక్రాంతికి వచ్చారు, అందరికీ తెలుసు రేట్లు ఎంత ఉన్నాయి అని, ఎంత కంట్రోల్లో ఉన్నాయి. మరి ఈ సంక్రాంతికి ఏమైంది, ఎందుకు వీపులు విమానం మోతమవుతున్నాయి అంటే, ఈరోజు ఒక ప్రధాన పత్రిక ఒక బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వచ్చి మీ సంక్రాంతి టికెట్ రేట్లు వీపుల విమానం మోతమేయడానికి కారణం ఏంటో చెప్పుకుంటూ వచ్చారు. ప్రైవేట్ బస్సుల మాఫియా అట, అదొక సిండికేట్. సిండికేట్ అనే పదం ఇప్పుడు ఈ మధ్య ఫేమస్ ఏమో. అదొక సిండికేట్ లాగా తయారై తయారవ్వడమే కాదంట, రవాణా శాఖలో ఒక ముఖ్య నేతకట, మనకు తెలియదు ఎవరు, రవాణా శాఖలో ఒక ముఖ్య నేతకు ఈ సిండికేట్ నలభై కోట్ల రూపాయలు ఇచ్చిందట ముందే. అంటే సంక్రాంతి దోపిడీకి గ్రీన్ సిగ్నల్ కోసం నలభై కోట్లు రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో పనిచేసే ఒక కీలక అధికారి ఈ డీల్ కుదిర్చారట. నలభై కోట్ల సిండికేట్. దాదాపు పన్నెండు వందల కోట్లు ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ఈ సంక్రాంతికి వ్యాపారం చేస్తారట. పన్నెండు వందల కోట్లు. అసలు నలభై కోట్లు సిండికేట్ ఇవ్వడం పెద్ద కష్టమేం కాదులేండి. అందుకని చెప్పి విచ్చలవిడితనం అంటున్నారు. ఇప్పుడు ఏముంది, ఏడని మీకు రోడ్డు మీద కనిపిస్తే ఆడో ఈడో ఆపేదో చెక్ చేస్తున్నట్టు, అదంతా ఉత్తుత్తి, అదంతా ఉత్తుత్తి. ఒక ఏమంటారు పుష్పరాజ్ సిండికేట్ స్టైల్లో చెప్పుకోవాలంటే ఆడా ఈడ ఆపి చెక్ చేస్తుంటారు కదా, వాళ్ళని చూసి ఆ సిండికేట్ లీడర్ అనుకుంటుంటారు, దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అన్నట్టు. మేము ఆల్రెడీ అక్కడ నలభై కోట్లు ఇచ్చినాం రారు, నువ్వేంది రోడ్ల మీద అడావిడి అని చెప్పి ఆ సిండికేట్ వాళ్ళు అనుకుంటుంటారేమో. అయినా ఇంత సంక్రాంతి ఇంతమంది ప్రయాణించారు, కొన్ని కేసులు కూడా పెట్టుకుంటే బాగోదు కదా అని చెప్పి తూతు మంత్రంగా ఆడో కేసు ఈడో కేసు పెడుతూ ఉంటారు. ప్రభుత్వాలు అనుకుంటే ఈ ధరలను కంట్రోల్ చేయడం పెద్ద కష్టమా? దోపిడీ, విచ్చలవిడి దోపిడీ. ఇక ఇక్కడ కూడా సిండికేట్లు అవి చెప్పి ఏకంగా ఒక విషయం వెరీ క్లియర్ అండి, వాళ్ళు నలభై కోట్లు ముఖ్య నేతకి ఇచ్చారా లేదా కదా పక్కన పెట్టండి, ధరలు డబల్ ఉన్నాయా లేదా, ట్రిపుల్ ఉన్నాయా లేదా? అంత ధరలు ఉన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు కంట్రోల్ చేయదు? ఎందుకు చేయదంటే ఏదో కారణం ఉంటుంది. కారణం ఇదే కావచ్చు, ఎవరు కాదంటారు? ఏదో కారణం అయితే ఉంటుంది కదా, కారణం ఇదే కావచ్చేమో, కాదని ఎవరు చెప్పగలుగుతారు?
విచ్చలవిడితనం అయితే ఉంది, బరి తెగింపు ఉంది, ఇంత దోపిడీ. మరి ప్రభుత్వాలు ఎందుకు అడ్డుకట్ట వేయకుంటే? మరి ఎందుకు వేయట్లేదంటే ఇదేనేమో సిండికేట్ నలభై కోట్లు ఇచ్చిందో ముప్పై కోట్లు ఇచ్చిందో ఎంతో ఎంత అయితే ఇచ్చింటారు. వీపులో విమానం మోత, ఏది మో ఏ విమానం మోత మోగినా సామాన్యుడికి మోగాలి. దోసుకున్నాడు దోసుకున్నాడు, పంచుకున్నాడు పంచుకున్నాడు. బాగుందిరా బాబు.